హలో అండి, అందరికీ నమస్కారం. మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఇది ఒక పండుగ లాంటిదండి మన అందరికీ. కులమత భేదాలు లేకుండా అందరూ జరుపుకునే పండుగ అండి ఇది. ఈ పండుగ సందర్భంగా నేను ఒక మంచి స్వీట్ చేసి చూపిస్తాను మీకు. నేను క్యారెట్ తీసుకున్నానండి, ఉప్మా తీసుకున్నాను, కొత్తిమీర తీసుకున్నానండి. ఇలా మూడు రంగులు తయారు చేశాను. పాలు లేకుండానే ఒక స్వీట్ తయారు చేస్తానండి. ఉడికించిన రైసు ఒక కప్పు తీసుకున్నాను. ఒక హాఫ్ కప్ వచ్చేసి బెల్లం తీసుకుంటున్నానండి. ఇది తురిమి తీసుకొస్తానండి ఈ బెల్లాన్ని. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందామండి. బాదం తీసుకున్నాను, పిస్తా, ఎండు ద్రాక్షాలండి, కాజు తీసుకున్నాను, పచ్చి కొబ్బరి. ఇవన్నీ నేతిలో ఫ్రై చేసుకుందామండి. ఒక స్పూన్ నెయ్యి తీసుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయినాయండి. ఒక ప్లేట్లో తీసేసుకుందాము. నేతిలో రైస్ను ఫ్రై చేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలైనా ఫ్రై చేసుకోవాలండి. చిన్నపిల్లలు అప్పుడండి చాలా హడావుడి చేసేవాళ్ళము. థర్డ్ క్లాస్లో మా అమ్మే నా క్లాస్ టీచర్ అండి. ఆ రోజులన్నీ గుర్తుకొస్తున్నాయి. అమ్మ ఆ టైంలో నాకు ఒక పాట నేర్పింది, అంటే స్కూల్లో పిల్లలందరికీ జాతీయ గీతం ఒకటి మీ ముందు నేను వినిపి పాడి వినిపిస్తానండి. నిలుపరా నిలుపు నీ మూవన్నె జెండా, నిలుపరా నిలుపు నీ మూవన్నె జెండా, అరుణ భాస్కర కోటి కిరణాల కాంతితో, అరుణ భాస్కర కోటి కిరణాల కాంతితో, ధగధగ మెరయు నీ ధర్మచక్రము వెలయు, ధగధగ మెరయు నీ ధర్మచక్రము వెలయు, నిలుపరా నిలుపు నీ మూవన్నె జెండా, నిలుపరా నిలుపు నీ మూవన్నె జెండా. ఇప్పుడు బెల్లం వేసేసుకుందామండి.
అప్పుడు గొంతు వేరు కాదండి, అప్పుడు గొంతు చాలా బాగుండేది. ఇప్పుడైతే అసలు ఏం బాగోదండి. అయినా ఎందుకో మీ ముందు పాడాలి అనిపించింది, పాడానండి. బెల్లం బాగా కరగాలండి. కొంచెం యాలక పొడి వేస్తున్నాను. కరిగి కొంచెం ముద్దగా అవ్వాలి. అప్పుడైతే ఇక స్వీట్ రెడీ అయిపోద్దండి. మీ దగ్గర నల్ల బెల్లం ఉంటే మాత్రం తప్పకుండా వేసుకోండి. నా దగ్గర లేదు, తెల్ల బెల్లం ఉంది కాబట్టి తెల్ల బెల్లమే వేసుకున్నాను. నాకు వన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారండి. నాకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. స్వీట్ రైస్ రెడీ అయిపోయిందండి. చూడండి, చక్కగా దగ్గర పడిపోయింది. ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. మరొకసారి మీ అందరికీ హ్యాపీ independenceday అండి. మరొక వీడియోతో కలుసుకుందాము.